ఆత్మ అని చెప్పేటప్పుడు బ్రహ్మములో నుంచే అనేకం ఉన్నట్లుగా బ్రహ్మము మీదే, బ్రహ్మంలో నుంచి అంటే బ్రహ్మ దగ్గర ఉన్నటువంటి పొటెన్షియల్ శక్తి మాయా ఉంది కదా, అది ఏం చేస్తుందంటే అదే ప్రొజెక్టర్. కాబట్టి ఆ ప్రొజెక్టర్లో అన్నీ ప్రొజెక్ట్ చేస్తుంటుంది, కానీ అవేవి నిజం కాదు, ఎంటర్టైన్మెంటే కదా. సినిమాలు చూస్తున్నాం, డబ్బులు ఇచ్చి వెళ్ళి కూర్చొని చూస్తాం, గంటన్నర సేపు రెండు గంటల సేపు, అన్నీ ఎంటర్టైన్మెంటే కదా, తెలుసు మనకు, దానికోసమే వెళుతున్నాం. అలాగే ఇక్కడ నువ్వు ఏమేవైతే చూస్తున్నావో అనుభవిస్తున్నావో అవన్నీ ఎంటర్టైన్మెంట్లే. కానీ ఆ ఎంటర్టైన్మెంట్ చేసేటప్పుడు నువ్వు దాంట్లో టే దానివల్ల టెయింట్ అవ్వకూడదు. అది నీకు నువ్వు దాంతో తాదాత్మ్యం చెందకుండా ఉండాలి, అదొక్కటే చేయాలి. అలా చెప్తూ కాబట్టి.